పెడతా నువ్వే.
దర్శనం తొందరగా అయ్యేటట్టు క్యూ.
వచ్చే నెల మూడో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు నవరాత్రి ఉత్సవాలు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో విశేష పూజలు జరుగుతాయి. వేలాదిగా భక్తులు విచ్చేస్తారు. జిల్లాలోనే ఒక ప్రసిద్ధి చెందినటువంటి రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్ ఈ నవరాత్రి ఉత్సవాల ఏర్పాట్ల మీద ఈరోజు అధికారులతో సమీక్షించడం జరిగింది. ఈ యొక్క సమీక్షలో ఆలయ ట్రస్ట్ బోర్డు వంశపారంపర్య చైర్మన్ రత్నం జయరాం గారు, అదేవిధంగా అధికారులు అటు కమిషనర్ గారు, ఆర్డీఓ గారు, డిఎస్పీ గారు, వివిధ శాఖల అధికారులు, అదేవిధంగా డివిజన్ కార్పొరేటర్ చెక్కసాయి అహల్య, అదేవిధంగా మన సనపరెడ్డి పెంచిరెడ్డి గారు, గిరీష్ రెడ్డి గారు, ఆ యొక్క ఉభయదాతలు అందరూ, రాజానాయుడు గారు అందరం కూడా అధికారులతో ప్రత్యేకంగా మాట్లాడి ఆ యొక్క ఏర్పాట్లు మొత్తం కూడా చేయడం జరిగింది. మా అందరి కోరిక ఒకటే, రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానంలో సాధారణ భక్తులకి దర్శనం విషయంలో ఎక్కడా కూడా ఇబ్బందులు ఉండకూడదు. సాధారణ భక్తులు సంతోషంగా ప్రశాంతంగా అమ్మవారిని దర్శనం చేసుకునేదానికి అన్ని రకాల ఏర్పాట్లు చేయమని అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ దేవస్థానం ఉన్నతికి సహకరించినటువంటి దాతలందరికీ కూడా ప్రత్యేక సమయం ఏర్పాటు చేసి వారికి ఆలయ మర్యాదలతో ఆ యొక్క అమ్మవారి దర్శన భాగ్యాన్ని కల్పించమని కూడా అధికారులను కోరటం జరిగింది. అదేవిధంగా ఏదైతే విఐపీలు వారి కోసం కూడా ప్రత్యేకంగా సమయం కేటాయించమని చెప్పి, ఏది ఏమైనా అంతిమంగా సాధారణ భక్తుల క్యూ లైన్లలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సాధారణ భక్తులకి అన్ని రకాల వస్తువులు వేగవంతంగా దర్శన ఏర్పాట్లు చేయమని కూడా అధికారులు స్పష్టంగా చెప్పడం జరిగింది. రాజరాజేశ్వరం వారి దేవస్థానంలో ఈ యొక్క నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఈ యొక్క ఉత్సవాల నిర్వహణ కోసం ట్రస్ట్ బోర్డు కమిటీ ఏర్పాటుకి ఆలస్యం అవుతుంది కాబట్టి ఒక ఉత్సవాల పర్యవేక్షణ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది పద్దెనిమిది మందితో. దాంట్లో మిత్రుడు అళారి విజయ్ కుమార్ చైర్మన్గా, మరో పదిహేడు మంది సభ్యులుగా ఉంటారు. వీరందరూ కూడా అధికారులతో సమన్వయం చేసుకుని ముందుకు సాగాలని చెప్పి కోరుతూ.